Hi friends, welcome back to our channel. నమస్కారం అండి అందరికీ. నేను మీ అరుణ బాగి. ఇలాంటి ఒక strainer మీ ఇంట్లో ఉంది అంటే గనక మీరు ఈవినింగ్ స్నాక్స్ అలాగే మార్నింగ్ టిఫిన్కి కూడా బ్రేక్ఫాస్ట్ చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు.
అండి.
వీడియోలోకి వెళ్ళే ముందు మనం మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఈ స్ట్రైనర్తోని ఎలాగా మనం ఏ డిష్ చేయొచ్చో మనం తెలుసుకుందామండి. ముందుగా ఈ strainer తోటి ఈజీగా బ్రెడ్ రోల్ చేసుకోవచ్చండి. మనకి దీనికి కావాల్సిన పదార్థాలు ఏమీ లేదండి. బ్రెడ్ పీసెస్ ఉండాలి ఇలాగా. నెక్స్ట్ వచ్చేసి మన ఇంట్లో ఏ కర్రీ చేసుకున్నా పర్లేదు, ఆనియన్ కర్రీ కానీ ఇలా ఆలూ కర్రీ కానీ, నెక్స్ట్ వచ్చేసి ఏదన్నా మీకు ఏది ఇష్టమో అది మీ ఇంట్లో ఈజీగా ప్రిపేర్ చేసుకొని ఇలాగా బ్రెడ్ పైన అప్లై చేసుకొని ఈ strainer ఉంది కదండి, ఇలా పైన ఇంకొక బ్రెడ్ని ఉంచేసి ఇలా పక్కన పెట్టేసుకోవాలండి. అలాగే మీకు ఎన్ని కావాలో అన్నీ ఇలా పక్కన పెట్టేసుకున్నాక ఈ strainer అనేసి ఇలాగా ఓపెన్ చేసేసుకోవాలండి. చూడండి ఫ్రెండ్స్, ఇలా ఓపెన్ చేసుకొని ఇందులోకి 2 పీసెస్ పెట్టేసేయాలండి. ఇట్లా 2 పీసెస్ దాకా వస్తుంది. ఒక 5 సెకండ్స్లోనే మీకు ఈ స్నాక్స్ అలాగే టిఫిన్ కూడా రెడీ అయిపోతుంది. ఇలాంటి strainer చాలా ఉపయోగపడుతుందండి. ఒకసారి మీరు కూడా ఇలాంటి strainer తెచ్చుకొని ఇలా ట్రై చేయండి ఫ్రెండ్స్. తెలియని వాళ్ళకు చెప్తున్నానండి. ఇంకొకటి వచ్చేసి ఇలా ఈ స్ట్రైనర్ను ఇలా ముచ్చేసేయాలి. చూడండి, ఇలాంటి ఒక క్లిప్ మాదిరి ఉంటుంది. ఈ క్లిప్ మాదిరి ఉన్నదాన్ని ఇలా క్లిక్ చేసేసుకొని మనం ఈ రెడ్ లైట్ ఉంటుంది కదండి, స్విచ్ ఆన్ చేసుకోవాలి. ఇలా రెడ్ లైట్ పడినప్పుడు నెక్స్ట్ ఇవి అయినాయి అని మనకి ఎప్పుడు తెలుస్తుందంటే ఈ గ్రీన్ లైట్ మీదకి వచ్చేసినప్పుడు మనకి ఇవి అయ్యాయి అని తెలుస్తుందండి. చూడండి ఫ్రెండ్స్, ఆల్మోస్ట్ అయిపోయాయి. ఇప్పుడు తీసి చూద్దాము ఎలా అయ్యాయో. చూడండి ఫ్రెండ్స్, ఇంకా కొద్దిగా రోస్ట్ అయితే చాలా బాగుంటాయి. ఇప్పుడు లైట్ పడింది చూడండి ఫ్రెండ్స్. చూడండి, ఇలాగా బాగా నీట్గా వచ్చేసాయి కదా. ఇప్పుడు దీన్ని తీసుకొని నిదానంగా కాలుతుంటాయండి. ఇలా సర్వ్ చేసుకొని పిల్లలకి అలాగే ఇంట్లో అందరికీ టిఫిన్గా కానీ అలాగే స్నాక్స్గా కానీ మనం ఇచ్చేయచ్చు. ఎంతో ఇష్టంగా తింటారు. ఇంతేనండి ఈ వీడియో వచ్చేసి. మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే సపోర్ట్ చేయండి. Thank you అండి. Thank you for watching.